Hi friends, Neeli's వరల్డ్కి స్వాగతం. ఈరోజు మనం చింత చిగురుతోటి ఇగురు ఎలా చేయడమో చూద్దాము. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సీజన్లో మనకి చింత చిగురు ఎక్కువ దొరుకుతుంది కదా, సో దీంతో మనం తయారు చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చింత చిగురులో మనకి ఇలాంటి చిన్న చిన్న కాడలు లాంటివి వస్తూ ఉంటాయి. సో అవన్నీ కూడా మనం రిమూవ్ చేసేయాలి. సో ఇక్కడ ఆల్రెడీ నేను చూస్తున్నారు కదా, ఈ కాడలన్నీ తీసేసాను. తీసేసి చింత చిగురిని క్లీన్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాను. దీనికి కావలసిన మిగిలిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాము. బాగా సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్, ఇది అరౌండ్ ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను. అలాగే ఒక 2 పచ్చిమిర్చి, ఇంకా కొద్దిగా వెల్లుల్లిపాయలు, ఇవి కూడా నేను ఏంటంటే చాప్ చేసేసాను. సో ఇవి నెక్స్ట్ కొంచెం జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చి, బస్ ఇవే కావాలి. వీటితోటి మనం ఇవాళ ఎంతో టేస్టీగా ఉండి chinta chiguru eguru చేయడం ఎలాగో చూద్దాము రండి. ముందుగా స్టవ్ వెలిగించి దీని మీద కడాయి పెట్టుకుందాము. ఇందులో ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేద్దాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, అలాగే ఎండుమిర్చి ఒక 2. జీలకర్ర కొద్దిగా వేగిన తర్వాత ఇందులో ఈ వెల్లుల్లిపాయలు వేసేద్దాము. అలాగే పచ్చిమిర్చి, ఇంకా కరివేపాకు. ఈ వెల్లుల్లిపాయలు జస్ట్ ఒక 1 మినిట్ వేగిన తర్వాత ఈ చాప్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, వీటిని వేసేద్దాము. ఈ ఉల్లిపాయలు కొద్దిగా ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు, కొద్దిగా లైట్ పింక్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేద్దాము.
ఆనియన్స్ ట్రాన్స్పరెంట్గా అయిపోయాయి. సో ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ చింత చిగురు ఉంది కదా, ఇది వేసేద్దాము. స్టవ్ కొద్దిగా సిమ్లో పెట్టుకుని ఇందులో తగినంత సాల్ట్, అలాగే మసాలా కారం వేసి జస్ట్ ఒక 2 మినిట్స్ ఉంచితే సరిపోతుంది. చింత చిగురు చాలా ఫాస్ట్గా మనకి వేగిపోతుంది. జస్ట్ ఒక 2 మినిట్స్ మనం దీన్ని ఫ్రై చేస్తే సరిపోతుంది. మన ఇగురు రెడీ అయిపోయినట్టే. ఇది రైస్తో చాలా బాగుంటుంది. సో మీరందరూ కూడా తప్పకుండా దీన్ని ట్రై చేయండి. చింత చిగురు అంతా దగ్గరగా వచ్చేసింది. సో ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. దీన్ని డిష్ అవుట్ చేసేద్దాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన సింపుల్గా ఈజీగా ఫాస్ట్గా అయిపోయి chinta chiguru eguru. ఈ వీడియో అంతా మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు. నమస్తే.